హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మీరు చూడబోయేది ఒక పార్క్ అండి. ఇది మనకి కొండవీడు దగ్గరలో ఉంటుంది. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఫస్ట్లో పిల్లలు ఆడుకోవటానికి చాలా బాగా కట్టారండి. చూడండి ఎన్ని రకాలుగా చాలా బాగున్నాయి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. ముందు కట్టినందుకు చాలా బాగా విగ్రహాలు అవి బాగా పెయింట్లు అవి వేసి నెమళ్ళు, ఆవులు, కృష్ణుడి నందనవనము, చక్కగా దాని కింద పార్క్, వాటర్ పార్క్ లాగా అది కట్టారండి. పిల్లలు ఆడుకోవటానికి చాలా చాలా బాగుంది. అన్నీ పిల్లలకు సంబంధించినవేనండి. కాకపోతే దేవతామూర్తుల విగ్రహాలు చాలా ఉన్నాయి. కృష్ణుడు శేష పైన తాండవం చేసినట్టుగా కట్టారు. అవి కొన్ని జింకలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఈ ప్లాట్ఫామ్ కూడా బాగా వేశారండి. మనం అట్లా ప్లాట్ఫామ్ పరంగా వెళ్ళి నడుచుకుంటా చక్కగా వెళ్ళి చూసుకొని రావచ్చు. అనేక రకాల మొక్కలు ఉన్నాయి. ఆ చెట్ల మధ్య గుండా వెళ్ళటానికి చాలా రకాల పూల మొక్కలు, మందారాలని, నందివర్ధనాలు, గరుడవర్ధనాలు, కొన్ని జాంకాయ చెట్లు అట్లా ఉన్నాయి. చక్కగా నిజంగా జింక నుంచుందా అన్నట్టు కట్టారండి. ఏ విగ్రహం అయినా కానీ చాలా అత్యద్భుతంగా ఉంది చూడటానికి. ఇక్కడ మనం చూసేది రామ్ పరివార్ అండి, సీతారాముల వారు, ఆంజనేయ స్వామి. చూడండి ఎంత బాగా చెక్కారో. అటు గుడిలో ఉన్నట్టు ఉంది, ఇటు పార్క్ పిల్లలు ఆడుకోవటానికి ఉన్నట్టు ఉందండి. వెంకటేశ్వర స్వామి వారు అందరూ ఉన్నారండి, సరస్వతీదేవి. పిల్లలు ఆడుకోవటానికండి. అవి రకరకాల పిల్లలు కూర్చొని ఎక్కేయి. అక్కడ ఏది ఎక్కినా 20 రూపాయలు, వాళ్ళు తిప్పుతారు కాసేపు. హెలికాప్టర్ రైడ్ కూడా ఉంది. మినీ ట్రైన్ అండి, చిన్న ట్రైన్. ఇది 30 రూపాయలు అంట. ఓన్లీ పిల్లలకేనండి. ఫిష్ ఆకారంలో ఉన్నటువంటి రైడ్ ఒకటి ఉంది. పెండ్యులము.
Egypt mummy. ఇది ఐరావతం అండి. ఆ ఐరావతం పైన పల్లకి, అది మనం ఎక్కటానికి 20 రూపాయలు. మెట్లు ఉన్నాయి చక్కగా, పిల్లల వాటికి ఎక్కారులేండి పల్లకీలో ఎక్కినట్టుగా ఐరావతం మీద. ఆ రాజసం ఉట్టిపడేలాగా ఉంది చెక్కినందుకు, చాలా బాగుంది తెల్లగా విగ్రహం. ఇదిగోండి దాని మీద రాశారు చూడండి, టికెట్ 20 రూపాయలు అని. గన్ షూటింగ్ కూడా ఉందండి. వెంకటేశ్వర స్వామి మూర్తి విగ్రహం. ఇది మనకి కొండవీడు కోట దగ్గరలో ఉంటుందండి. కొండవీడు కోట కింద ఉండేటువంటి పార్క్ ఇది. మనం కొండవీడు కోట నుంచే వెళ్ళాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూడండి ఎంత. ఈ ట్రైన్ ఎక్కారండి పిల్లలు. మనమైనా ఎక్కచ్చు. 30 రూపాయలు, 2 రౌండ్లు వేస్తారు. మనం ఎందుకులేని ఇంకా పిల్లలు వాటికి ఎక్కిచ్చాము. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. పార్క్ బాగుంది. చాలా రకాలటువంటి మొక్కలు ఉన్నాయి, బాగా చెట్లు కూడా ఉన్నాయండి. మామిడి మొక్కలని, జాంకాయ చెట్లని అన్నీ బాగా పెంచుతున్నారు. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది, నీట్గా, ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా చక్కగా వెళ్ళి రావచ్చు. కాకపోతే రోడ్డే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఆ రోడ్డు కనుక వేస్తే ఇంకా బాగా డెవలప్ అవటానికి అవకాశం ఉంటుందండి. లోపలికి ఉంటుంది మెయిన్ రోడ్డు మీద నుంచి మనం కొండవీడు కోటకి వెళ్ళేటప్పుడు. మ్యూజియం ఉంటుంది, కొండవీడు కోట ఉంటుంది, తర్వాత ఈ పార్కు. ఇది కొత్తగా కట్టినటువంటి పార్క్ అండి. ఒక 4-5 ఇయర్స్ అట్లా అవుతుంది. అదిగోండి పిల్లలు 2 రౌండ్లు వేసి వస్తారు. ఆపరేట్ చేసే ఆయన బాగా కట్టారండి ఎవరో కానీ, చాలా బాగా కట్టారు. పిల్లలు ఆడుకోవటానికి అది బాగుంది. కాకపోతే ఇంకా రోడ్లు అవి బాగా వేస్తే జనాలు బాగా ఆదరిస్తారు. ఇప్పుడే బాగుంది. ఆ రోడ్డు కొంచెం పడినట్టయితే ఇంకా బాగుంటుంది. ట్రైన్ కూడా చూడండి చాలా చక్కగా ఉంది. చిన్న ట్రైన్. ఓన్లీ మా పిల్లలు ఇద్దరు వాటికే ఎక్కారు. మేము కూడా ఎక్కాల్సింది, ఇంకెందుకులే అనేసి ఆగాము.
ఆ రోజు కొండవీడు కోట ఇవి చూసుకొని వచ్చామండి. కొండవీడు కోట చూసుకొని ఈ శిల్ప కళాధామంలో ఆగాము. బాగుంది చూడటానికి కానీ అన్నీ చాలా రకాల దేవతామూర్తులు ఉన్నారండి. రామ్ పరివారు, కృష్ణుడు, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, అట్లా ప్రతి ఒక్క దేవతామూర్తులు అక్కడ ఉన్నారు. ప్లస్ పిల్లలు ఆడుకోవటానికి ఉంది, చక్కగా చూసి రావచ్చు. ఏమీ దొరకవండి పిల్లలతో వెళ్ళేటప్పుడు, కొంచెం ఏదన్నా క్యారీ చేసుకొని వెళ్ళండి. వాటర్ బాటిల్ కూడా మనం తీసుకొని వెళ్ళాల్సిందేను పిల్లలతో వెళ్ళినప్పుడు. ఎందుకంటే కొండకి దగ్గరలో కదా, కొట్లు కూడా అస్సలు ఒక్కటి కూడా లేదు, కనీసం లేస్ ప్యాకెట్ కూడా దొరకదు. కాబట్టి పిల్లలతో వెళ్ళిన వాళ్ళు ఏదన్నా క్యారీ చేసుకొని వెళ్ళటం మంచిది. కోతులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. 2 రౌండ్లు అయిపోయింది, ఇంకా ట్రైన్ ఆగిపోయింది. ఇంకా దిగి మళ్ళీ నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోతాం. ఇక్కడ వాటర్ వస్తా ఆగుతా వస్తా ఆగుతా ఉన్నాయండి. ఇది హంస వాహనం, దానిలో కృష్ణుడు అండి, చిన్ని కృష్ణుడు. ఈయన విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. నెమలి వాహనం పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కింద మనకి శేషు అవతారం ఉన్న ఆయన ఉంటాడండి కాళ్ళ కింద. ఎన్టీఆర్ గారి విగ్రహం అండి ఇది. చూడండి ఎంత చక్కగా ఉందో. లక్ష్మీ నరసింహస్వామి వారు, శ్రీకృష్ణుడు.
అనేక రకాలైనటువంటి దేవతామూర్తులు ఉన్నారండి. బాగుంది, బాగా కట్టారు. మా వీడియోస్ బాగా చూడండి. ఏమన్నా మీకు తెలిస్తే ఇంకా నేను ఏమైనా చెప్పని ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి. రాజావారు పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి చూడండి. Thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే thank you. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you.